అనంతపురం నగరంలో ఏగే సంస్థ వారి ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది ఈ సంక్రాంతి అని చెప్పేసి పెట్టారు ఇల్లు ఇప్పటి నుంచి దాదాపు ఒక త్రీ మంత్స్ వరకు ఎగ్జిబిషన్ నడుస్తుంది ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అనంతపురం నగర ప్రజలంతా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది అనంతపూర్లో వీకెండ్ వచ్చేసరికి ఎక్కడ పోవడానికి ఉండదు ఈ ఎగ్జిబిషన్ చాలా బాగుంది అనంతపురం ప్రజల్ని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది కేఎస్ ఎగ్జిబిషన్ ఓపెనింగ్కి దగ్గపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెన్ చేసి ప్రారంభించారు మా ఎగ్జిబిషన్ గుత్తి రోడ్డు కేటీఆర్ ఫంక్షన్ హాల్ ముందర ఉంది ఎమ్మెల్యే ఈ రోజు నుండి నలభై ఐదు రోజులు నలభై రోజులు రోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు ఉంటుంది మా ఎగ్జిబిషన్లో జాయింట్ వీళ్ళు కొలంబస్ బ్రేక్ డ్యాన్సు డ్రాగన్ ట్రైను వాటర్ బోట్లు చిన్నపిల్లల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి అనంత లేడీస్కు షాప్స్ షాపింగ్స్ ఉన్నాయి జ్యువెలరీ ఐటమ్స్ లెదర్ బ్యాగ్స్ కిచెన్ టూల్స్ అన్నీ ఉన్నాయి ఫుడ్ ఫుడ్ ఐటమ్ అన్నీ ఉన్నాయి ఢిల్లీ అప్పడము మసాలా బజ్జీ సిమ్లా మసాలా బజ్జీ అన్నీ ఉన్నాయి ఈ హాలిడేస్లో అనంతపురం పట్టణ ప్రజలు వచ్చి ఆనందించి మమ్మల్ని ఆనందిస్తారని ఈరోజు మనం అనంతపురంలోని బుత్తిరోడ్లో కాశ్మీర్ సిటీ ఎగ్జిబిషన్ అనేది ప్రత్యేక ఆకర్షణగా తీసుకొనించి ఈ నూతన సంవత్సర సంక్రాంతి భాగాలు చూస్తే ప్రజలకి ప్రత్యేక ఆకర్షణగా కాశ్మీర్ సిటీ ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగింది మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ ఎగ్జిబిషన్ ఈరోజు ప్రారంభించడం జరిగింది ఇందులో ఇందులో మెయిన్ మన ఎగ్జిబిషన్ ప్రత్యేకత ఏంటంటే కాశ్మీర్ సిటీ ఎగ్జిబిషన్ అక్కడ ఉండే థీమ్ తీసుకొచ్చి ఇక్కడ ఏర్పా ఏర్పాటు చేయడం అయింది గత నెల రోజుల నుంచి దాదాపు యాభై మంది వర్కర్లతో తమిళనాడు నుంచి వచ్చిన వర్కర్లతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మహిళల కోసం ఇక్కడ మహిళల కోసం షాపింగ్ ప్లస్ పిల్లలకి పెద్దలకి ఆడుకోవడానికి ఆడుకోవడానికి సంబంధించిన అమ్యూస్మెంట్ రైడ్స్ అన్ని ఏర్పాటు చేయడం అయింది ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ నుంచి ఈ ఎగ్జిబిషన్ అనంతపురం ప్రజల ఆహ్లాదపరుస్తుంది మా ఎగ్జి ఏకేఎస్ ఎగ్జిబిషన్ కి మన దగ్గపాటి ప్రసాద గారు ఇచ్చేసి రామ చిన్నందుకు సంతోషిస్తున్నాము మా ఎగ్జిబిషన్ ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఉంటుందండి గుత్తి రోడ్ కేటీఆర్ ఫంక్షన్ ముందు మా ఏకేఎస్ ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కరు వచ్చి ఈ విలాసం వాతావరణంలో సాయంత్రం సల్లెం సాయంత్రం పూట ఫ్యామిలీతో అందరూ రావాల్సిన కూర్చున్నాము మా ఎగ్జిబిషన్ లో జైన్ వీల్ కొలంబస్ బ్రేక్ డాన్స్ మినీ ట్రైన్ బౌన్సర్ చిన్నపిల్లల ఆటోస్టులు ప్రతి ఒక్కటి లేడీస్ కావాల్సిన జ్యువెలరీ ఐటమ్ అన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కరు ఈ అవకాశం సద్వినియోగం చేస్తారు